భాగ్యం రామరాజు దగ్గరికి వచ్చి మేము బిజినెస్లో లాస్ అయిపోయాము, మాకు చాలా గట్టి దెబ్బే తగిలింది, మేము ఇలాంటి పరిస్థితికి రావాల్సి వచ్చింది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇలా జరిగి వారం పది రోజులు అయ్యింది, కానీ మేము బయట పెట్టలేకపోయాము, ఇలాంటి పరిస్థితుల్లో ఉండి మీకు ఎలా మొహం చూపించగలము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి మాత్రం ఇదేదో పెద్ద నాటకంలాగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భాగ్యం అయితే ఏంటబ్బాయి మేము ఇలా బాధపడుతూ చెప్తూ ఉంటే మీకు నాటకంలాగా అనిపిస్తుందా? మాకు ఎంత బాధగా ఉంది, ఆ దేవుడు కూడా మాకు అన్యాయం చేసేశాడు, ఇలా మమ్మల్ని రోడ్డు మీదకు పడేశాడు, ఇప్పుడు కట్టుబట్టలతో మేము బయటన ఉన్నాము, ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కావటం లేదు, ఇన్నాళ్ళు మీకు ఎందుకు చెప్పలేదో తెలుసా, మా ముఖాన్ని మీకు చూపించలేక ఇంత బాధతో ఇప్పుడు చెప్తున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వాళ్ళ పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం అవును ఇప్పుడు ఆ దేవుడు మా మీద చిన్న కన్ను చేసి ఇలా మమ్మల్ని రోడ్డు మీద పడేశాడు, ఇప్పుడు ఏం చెయ్యాలో ఎటు వెళ్ళాలో కూడా అర్థం కాక ఇలా వచ్చేసాము మీ దగ్గరికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయ్యో అయ్యో వదిన గారు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ భాగ్యం దగ్గరికి వెళ్ళి ఓదారుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే మామయ్య గారు వీళ్ళ గురించి మీకు ఒక విషయం నేను చెప్పాలి అని చెప్పేసి అయితే రామరాజు దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రేమ నువ్వు ఒక్కసారి ఇలా రా అని చెప్పేసి అయితే తనని పక్కకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఆగక్క వీళ్ళ గురించి ఒక విషయం నేను చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం లేదు ప్రేమ నువ్వు ఒక నిమిషం పక్కకు రా అని చెప్పేసి అయితే ప్రేమను పక్కకు తీసుకొని వెళ్ళిపోయి ఇలా ఇప్పుడు మనం ఈ విషయాలన్నీ చెప్పడం మంచిది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటక్క నువ్వు ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళ గురించి నిజం తెలియాలి కదా, వాళ్ళు ఎటువంటి వాళ్ళో తెలియాలి, ఇప్పుడు చూడు ఎన్ని నాటకాలు ఆడుతున్నారో, మనల్ని ఎంత బాధ పెట్టారు, అలాంటి వాళ్ళని ఊరికేనే వదిలిపెట్టేస్తామా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఇప్పుడు కానీ వాళ్ళ గురించి ఏమైనా మామయ్య గారికి తెలిస్తే మామయ్య ఇంకా బాధపడతాడు, తను ఒక్కగానొక్క కొడుక్కి పెళ్లి చేశాడు సొంతంగా, అలాంటప్పుడు నా కొడుక్కి నేను ఇలాంటి వాళ్ళని ఇచ్చి పెళ్లి చేశానా అని మళ్ళీ మామయ్య గారు బాధపడకూడదు. ఇప్పుడు సింహాద్రి దగ్గర ఏం బా ఎలా బాధపడ్డారో మళ్ళీ మన ఇంటికి వచ్చి వీళ్ళ దగ్గర కూడా అలాగనే బాధపడతారు, మనకి అవసరమా, వద్దు, మామయ్య గారిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇప్పుడు ఈ విషయం బయట పెట్టకపోతేనే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంటక్క నువ్వు వాళ్ళ కోసం ఆలోచిస్తున్నావా, అయినా అవసరం లేదక్క, వాళ్ళు మనల్ని ఎంత బాధ పెట్టారు, ఎంత ఏం చేశారో నీకు గుర్తు లేదా, మనం ఎలాగైనా సరే చెప్పాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నేను చెప్తున్నాను కదా నువ్వు ఈ విషయం బయట పెట్టకూడదు అంతే అని చెప్పేసి అయితే ప్రేమను మళ్ళీ తీసుకొని వెళ్తూ ఉంటుంది.